తెలంగాణ వ్యాప్తంగా ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 10వ తరగతి పరీక్షా ఫలితాలను విడుదల చేశారు. దాదాపు 5 లక్షల మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. తెలంగాణ వ్యాప్తంగా మార్చి 21వ తేదీ నుండి ఏప్రిల్ 2వ తేదీ వరకు 10వ తరగతి పరీక్షలు జరిగాయి. 10వ తరగతి పరీక్ష ఫలితాల కోసం దాదాపు నెల రోజులుగా విద్యార్థులు ఎదురుచూస్తున్నారు. ఫలితాలను విద్యార్థులు తమ హాల్ టికెట్ నంబర్, పుట్టిన తేదీ వివరాలు TV9 Telugu వెబ్సైట్లో నమోదు చేసి ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. అలాగే ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ లేదా ఫలితాలను డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ధన్యవాదాలు అందజేస్తోంది విద్యాశాఖ. మరి విద్యాశాఖ secretary senior IAS officer Yogita Rana గారు, విద్యాశాఖ director senior IAS officer EV Narasimha Reddy గారు వేదికపై ఉన్నారు. అదిగో 10వ తరగతి పరీక్షా ఫలితాలు. మీ చప్పట్లు తెలంగాణ మొత్తంలో ఉండే పిల్లలకి, మన చెల్లెలకి, తమ్ముళ్ళకి, వాళ్ళ అమ్మలకి, నాన్నలకి, కుటుంబాలన్నిటికీ వినపడాలి. ఔర్ ఎక్సార్ జోర్ సే ప్యార్ సే.